హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో యాక్చువల్లీ ఈ వీడియో అనేటువంటిది నిజంగా అసలు ఒక ఐ ఓపెనర్ వీడియో లాగా అవ్వాలి అందరికీ, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి. సో వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్లీ దీనికి టైటిల్ కూడా ఏం పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నా. అంటే కంటెంట్ ఏం మాట్లాడాలనేది తెలుసు, కానీ దానికి అప్రోప్రియేట్ టైటిల్ అనేటువంటిది నాకు ఎప్పుడు పెట్టడానికి కొంచెం, అంటే మార్క్స్ అయితే పెట్టచ్చు, కానీ టాపిక్ ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అది ఒక టాపిక్ అనుకుంటే దానికి 2-3 రకాల మాటలు మాట్లాడాల్సి వస్తుంది అనమాట. అంటే 2-3 రకాల టాపిక్స్కి చెందినటువంటి మాట్లాడాల్సి వస్తుంది అనమాట. సో కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా హౌస్ వైఫ్స్ ఎవరైతే, నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తూ వచ్చానండి, అంటే నాకు గ్రూప్ 2 వర్కౌట్ అవ్వదు, నాకు కేవలం గ్రూప్ 1 అంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అయిన నాకు గ్రూప్ 2 అనేటువంటిది వర్కౌట్ కాదు అని చెప్పేసి నాకు తెలుసు. అండ్ అంటే నేను మెయిన్గా గ్రూప్ 1కే అనుకుంటాను అనమాట. సో చాలామంది అన్నారు, అక్క why only group 1, why not group 2 అని చెప్పేసి చాలామంది అడుగుతుండే నన్ను ఇనిషియల్ అంటే ఫస్ట్ నుంచి గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నప్పుడు. సో ఒకటేనండి, నాకు డిస్క్రిప్టివ్ మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే నాకు రాయడం ఇష్టం. అంటే ఈవెన్ దో నాకు పిల్లలతోటి ప్రాక్టీస్ చేయడానికి కుదరదు, మీరు గ్రూప్ 2 తీసుకోండి అని చెప్పేసి చాలామంది అనేవాళ్ళు. కానీ నేను ఎందుకో ఎంతమంది ఏం చెప్పినా మనకంటూ కొన్ని పాజిటివ్స్ ఉంటాయి కదా, అది ఎవరికీ అర్థం కాదు, అది మనకు మాత్రమే అర్థమవుతుంది మన పాజిటివ్స్ ఏంటి అనేది. సో అందుకని నేను ఫస్ట్ నుంచి గ్రూప్ 1 మీదనే కూర్చున్నాను. అండ్ అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు ఇలా ఇన్ని మాటలు అనేసరికి టీజీపీఎస్సీ నిన్న ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది కదండి. సో ఆ వెబ్ నోట్ని చూసిన తర్వాత నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఏంటిదంటే అసలు గ్రూప్ 1లో ఎంతమంది లేడీస్ ఉన్నారు టాప్ 100లో అనేది ఎవరికి తెలియదు. సో గ్రూప్ 2 GRL వచ్చిన తర్వాత 500లో 100లో ఎంతమంది ఉన్నారు, టాప్ 100లో ఎంతమంది ఉన్నారు, 500లో టాప్ 500లో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇచ్చారు. ఎందుకంటే GRL ఇచ్చారు కాబట్టి మనం కౌంట్ చేయొచ్చు మేల్స్ ఫిమేల్ ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి. కానీ గ్రూప్ 1 అట్లా కాదు కదా. సో ఎవరి ఇండివిజువల్ లాగిన్ వాళ్ళకే తెలుస్తుంది మార్క్స్. అంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ఏంటంటే చాలా నెంబర్ ఆఫ్ పీపుల్ అనేటువంటి వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఇన్స్టిట్యూట్లో వాళ్ళకు వాళ్ళ వాళ్ళల్లో రాసిన వాళ్ళలో ఎంతమంది ఉన్నారు అనేటువంటి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ వాళ్ళకి తెలుసు. అంతేకాని రూరల్ పీపుల్ అంటే నాలాగా హౌస్ వైఫ్స్ ఇంట్లో కూర్చొని చదువుకునే వాళ్ళు ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేటువంటిది ఇంకా తెలియదు కదా వాళ్ళకి. సో GRL రాలేదు కాబట్టి టాప్ 100లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు గ్రూప్ 1లో అనేటువంటిది ఎవరికి తెలియదు కదా. సో నేను కూడా అదే అనుకున్నాను, అట్లీస్ట్ అసలు అంటే ఒక ఉమెన్ కేటగిరీకి రావాలి అని అంటే ఇప్పుడు ఉమెన్గా ఏ రిజర్వేషన్ లేనంటే నాలాంటి వాళ్ళకి జనరల్ వాళ్ళకి, సో అసలు మన ర్యాంక్ ఎంత ఉంది ఎక్కడ ఉన్నది అని తెలుసుకోవాలంటే GRL వస్తేనే తెలుస్తుంది. సరే అట్లీస్ట్ అంటే కొంచెం ఎడ్జ్లో అంటే కొంచెం ఎక్కువ మార్క్స్ ఒక 460, 470 అట్లా ప్లస్ వస్తే సో ఓకే మనకు అంటే ఇది పర్టికులర్ డీసీ కానీ డిఎస్పీ కానీ రాకపోయినా ఏదో ఒక సర్వీస్ వస్తుందని నమ్మకం ఉంటుంది. కానీ నా రేంజ్లో మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏంటిదంటే అసలు మాకు సర్వీస్ వస్తుందా రాదా, అవి పెద్ద పోస్టులు కాదు, ఎందుకంటే మన మార్క్స్కి ఎట్లాంటిది వస్తుందో అందరికీ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే గ్రూప్ 1 రాసిన వాళ్ళందరికీ ఒక ఐడియా ఉంటుంది కదా మన ర్యాంక్ ఏంటిది, మనం అంటే ర్యాంక్ కాదు మన మార్క్స్కి ఎట్లాంటి సర్వీస్ వస్తుంది అని చెప్పేసి అట్లీస్ట్ గెస్ వర్క్ అయినా చేస్తారు. ఇంకా రాదు అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే మార్క్స్ని రేంజ్ని బట్టి. ఒకవేళ కనుక కేటగిరీ వైజ్గా 350 బిలో ఉన్న వాళ్ళకి మేబీ రావచ్చు రాకపోవచ్చు, అది కూడా మనం 100% చెప్పలేము. సో ఇంకా అంటే నార్మల్గా గ్రూప్ 2లోనైతే టాప్ 100లో కేవలం 4 మెంబర్స్ మాత్రమే ఉమెన్ ఉన్నారు. అదే టాప్ 500లో 48, sorry if I'm wrong, 40+ members. Top 500లోనే 40+, 48+ ఉన్నారు ఉమెన్. సో అక్కడ నాకు అర్థమైందంటే చాలామంది ఉమెన్ గ్రూప్ 2 మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టలేదు అని చెప్పేసి. అండ్ నిన్న ఇంకా గ్రూప్ 1లో టాప్ 100లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు, టాప్ 500లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు అని చెప్పేసి ఇచ్చాక నిజంగా I feel సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను అండ్ హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను అనమాట. గ్రూప్ 2లోనేమో 500 మందిలో 40-50 మంది ఉండడం ఏంది, ఇక్కడ టాప్ 100లో ఎంతమంది 41 పీపుల్, 41 టాప్ 100లో 59 మంది, సారీ అండ్ ఒకవేళ తప్పైతే సారీ అండి, నాకు తెలిసిన 40+ అయితే ఉమెన్ ఉన్నారు. అంటే 40% కంటే ఎక్కువ మంది ఉమెన్ ఉన్నారు. <clears throat> So నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ 500 ఎబోలో అంటే టాప్ 500లో ఉమెన్ మెన్ అంటే ఆల్మోస్ట్ ఈక్వల్గానే 202, 26, 206 అట్లున్నారు అనుకోండి, 200+. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. గ్రూప్ 2లోనేమో 500లో 2 డిజిట్ మెంబర్స్ ఉన్నారు, అది కూడా 40 to 50 members. కానీ <coughs> గ్రూప్ 1 మెయిన్స్లో అంటే అక్కడనేమో 40 to 50, కానీ ఇక్కడనేమో 200+. దానికి 5 రెట్లు ఎక్కువగా గ్రూప్ 1 మీద కాన్సన్ట్రేట్ చేశారు ఉమెన్. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. 200+ అంటే ఉమెన్ ఎంత బాగా గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యారో అది చెప్తుంది అనమాట వెబ్ నోట్ ద్వారా. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అట్లీస్ట్ అంటే నాకు వచ్చినా రాకపోయినా అనేది పక్కకు పెడితే చాలామంది లేడీస్ అందరు ఏంటిదంటే అంటే ఒక రకమైన అపోహ అనేటువంటిది క్రియేట్ అయింది. ఏంటి క్రియేట్ అయిందనమాట. అంటే గ్రూప్ 1లో మన లాంటి వాళ్ళు చదవలేరు, మన లాంటి వాళ్ళు రాయలేరు, మెయిన్స్ మనం రాయలేము అని అనుకునే వాళ్ళందరికీ ఆ వెబ్ నోటే క్లియర్ నిదర్శనం అండి. అంటే వెబ్ నోట్ టీజీపీఎస్సీ దగ్గర అందరి డేటా ఉంటుంది. చెప్పాలనుకుంటే అదే GRL వస్తే తెలిసిపోతుంది లేండి. చెప్పాలనుకుంటే ఇంకా అంటే 1000 లోపు కూడా చెప్పొచ్చు, కానీ మేబీ ఆ 1000 లోపు కూడా చెప్పుంటే నేను డిసైడ్ అయ్యేదాన్ని, అంటే మనకు వస్తుందా రాదా అనేటువంటిది డిసైడ్ అయ్యేదాన్ని. అంటే నాకు తెలిసి 1000 లోపు ఒక 400 పైననే ఉంటారు ఈజీగా లేడీస్ ఉమెన్. సో అక్కడ తెలిసిపోతుంది చెప్పాలంటే. సో నాకైతే నిజంగా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎవరైనా ఉమెన్ ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నారో సో వాళ్ళందరూ ఒకసారి చూడండి. గ్రూప్ 1 మేము మా వల్ల కాదు, మేము కేవలం గ్రూప్ 2 మీదనే కూర్చుంటాము అని అనుకునే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, గ్రూప్ 1 చాలా అంటే నా దృష్టిలో చాలా ఈజీ అని చెప్పను, అసలు అట్లా కూడా చెప్పొద్దు. కానీ నా దృష్టిలో గ్రూప్ 2 కంటే గ్రూప్ 1 కొంచెం ఈజీ, గ్రూప్ 2 కష్టం నాకు తెలిసి. ప్రిలిమ్స్ ఒక్కటి పాస్ అవ్వండి, మెయిన్స్కి మనకు వేస్ అనేటువంటి దొరుకుతాయండి. చాలామంది ఏంటంటే సరే ప్రిలిమ్స్ ఎట్లనో అట్లా పాస్ అవుతాం, మెయిన్స్ వరకు ఎట్లా, మెయిన్స్లో మనకు ఖచ్చితంగా ఆన్సర్ రైటింగ్ చేయాలి, ఖచ్చితంగా మనం ప్రతిరోజు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఆన్సర్స్ రాయాలి, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు వాల్యుయేషన్ చేసిస్తారు. సో అట్లనే మనకు మెయిన్స్ అనేటువంటి ప్రాక్టీస్ అవుతుంది. అంటే అట్లాంటి ఏమీ లేకుండా మనం మెయిన్స్ క్లియర్ చేయలేము అన్న అపోహ నుంచి బయటికి రండి. నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. సో అంటే నాకు అంత పెద్ద ఎక్కువ మార్క్స్ అయితే రాలేదు, కానీ నేను ఒక బెస్ట్ ఎగ్జాంపులే కదా, మెయిన్స్ క్లియర్ చేయగలిగాను కదా.
నాలాగా కూర్చున్న హౌస్ వైఫ్స్కి కూడా చాలా మందికి 420 ప్లస్. నేను చెప్పాను కదా, ఒక సిస్టర్ 462 మార్క్స్. సో నిజంగా చెప్తున్నాను, ఆ ఫ్రెండ్ తోటి ఒకవేళ కుదిరితే నేను కాల్ కానీ అట్లా చేపిస్తాను. కానీ తను ఏంటిదంటే ఎవరైనా సరే ఎప్పుడైనా ఎందుకు ఇంటర్వ్యూ చేపిస్తా అంటే ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి ఎవరైనా సరే? ఏమో మరి ఒప్పుకునే వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ అంటిల్ అండ్ అన్లెస్ మన ర్యాంక్ డిసైడ్ అయ్యే వరకు ఎవరు ఇంటర్వ్యూ ఇవ్వరు. నేను ఆ సిస్టర్ని అడిగాను కూడా. సో అంత ఫైనల్ అంతా అయిపోయి నాకు ఒక సర్వీస్ వచ్చిన తర్వాత ఇస్తాను అని చెప్పేసి అన్నారు. నేను అదే చెప్పాను, సర్వీస్ రాకముందు నేను మిమ్మల్ని అడగను, సర్వీస్ వచ్చిన తర్వాతనే హ్యాపీగా మీరు మా ఛానల్ వాళ్ళకి వచ్చి చెప్పండి. నా ద్వారా ఎంతైతే మోటివేషన్ వచ్చిందో మిమ్మల్ని చూసాక ఇంకా డబల్ మోటివేషన్ వస్తుంది వాళ్ళకి. 200% వాళ్ళు బిలీవ్ చేస్తారు. అంటే హౌస్ వైఫ్గా ఇంట్లో కూర్చుని తను కూడా సేమ్ నాలాగే, తను ఇద్దరు చిన్నపిల్లలు, తను కూడా అంతే, అసలు ఏ టెస్ట్ సిరీస్లో ఏమీ తీసుకోలేదు, అంటే ఏ ఇన్స్టిట్యూట్లో కూడా జాయిన్ అవ్వలేదు. తను తన సొంతంగానే ప్రిపేర్ అయింది, తనకున్న నాలెడ్జ్ తోటి, సేమ్ నాలాగానే యూపీఎస్సీ బ్యాక్గ్రౌండ్. సో మరి తను పాస్ అయింది, నేను పాస్ అయ్యాను. అండ్ ఇంకో నా ఫ్రెండ్, ఇంకో సిస్టర్ గురించి కూడా చెప్పాను, ఒక ఫ్రెండ్ గురించి కూడా చెప్పాను, she a doctor అని చెప్పేసి. తను కూడా అంతే, తను డాక్టర్ సేమ్ నాలాగానే, తనకి ఇద్దరు ఆడపిల్లలు, అంటే వీళ్ళందరినీ చూసుకుంటా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటా తను జాబ్ చేసుకుంటూ కూడా తను గ్రూప్ 1కి ప్రిపేర్ అయింది. తను కూడా ఏ టెస్ట్ సిరీస్లో ఏమీ రాయలేదు తను కూడా, అంటే ఆన్సర్ రైటింగ్ లేకుండానే ఇప్పుడు మీ ముగ్గురమే ఎగ్జాంపుల్స్. అంటే మీ కళ్ళ ముందున్న ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, వీళ్ళిద్దరైతే అబద్ధం కాదండి. ఖచ్చితంగా నేను వీళ్ళిద్దరిని కూడా నేను మీకు పరిచయం చేస్తాను, మీతో మాట్లాడిపిస్తాను కూడా. సో వీళ్ళని కూడా నేను అడుగుతున్నాను, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా నాకు చెప్పండి అని చెప్పేసి. నాకు తెలుసు కదా వీళ్ళ ఎక్స్పీరియన్సెస్, అవి కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీకు నా ఛానల్ నచ్చకపోతే you no need to watch. నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ నేను నిన్న నాకు హెల్త్ కొంచెం బాగుండట్లేదు కదా, నేను ఇంకా ఇండియన్ హిస్టరీ తోటి క్లోజ్ చేస్తానని అన్నప్పుడు చాలామంది మెయిల్ చేస్తారు, అక్క we miss your classes అని చెప్పేసి. కాఫ్ అయితే అస్సలు తగ్గట్లేదండి. హెల్త్ మీద కూడా కేర్ తీసుకునే టైం లేదు, మీకు అర్థమవుతుంది కదా నా సిచ్యువేషన్ ఎట్లా ఉందనేటువంటిది. యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ అంటే యూట్యూబ్లో వీడియో కూడా పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా మీకు హెల్త్ బాగాలేనప్పుడు అని అనొద్దు. నేనేమి అంత కష్టపడి అయితే ఏం చేయట్లేను. అంటే ఈవెన్ ఎగ్జామ్స్ అప్పుడు నేను వదిలేసాను, అది మీకు కూడా తెలుసు. యూట్యూబ్లో ప్రతిరోజు మనం వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. ఇన్ కేస్ ఏం లేని పక్షంలో అట్లీస్ట్ నాకు ఇదైనా ఉంటుంది అని చెప్పేసి అదొక ఫీలింగ్ అనమాట. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ని నేను అస్సలు వదులుకోదలుచుకోలేదు. అండ్ నేను మొత్తానికే చెప్పను అని కూడా నేను అనట్లేనండి. కొంచెం నాకు అంటే ఈవెన్ దో గ్రూప్ 1 మెయిన్స్ అయినప్పటికీ, గ్రూప్ 3 గ్రూప్ 2 అయినప్పటికీ నాకు అంటే రెస్ట్ అనేటువంటి దొరకట్లేదు. మీరు కూడా చూస్తున్నారు కదా, పాలిటీ, ఇండియన్ హిస్టరీ, ఇవి రెండు చాలా అంటే పెద్ద సబ్జెక్ట్స్ ఇవి. వీటిని చెప్పడం అనేటువంటిది అంత ఈజీ కాదు, అంత ఆషమాషి కాదు. ఒక హౌస్ వైఫ్గా పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేయాలంటే చాలా హెక్టిక్ అనమాట. అసలు ఇంట్లో అన్ని పనులు వదిలేసుకొని వీటి మీదనే కూర్చుంటున్నా, రెగ్యులర్గా చేసే పనులు అన్నీ వదిలేసుకొని దీని మీదనే కూర్చుంటున్నాను అనమాట. అందుకనే కొంచెం టైం గ్యాప్ తీసుకుంటాను. ఇన్ కేస్ సెట్ అయిన తర్వాత నేనే చెప్తాను, అంటే ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది లేకుండా నా నోట్స్ అంతా నేను మీకు ఇస్తాను. కానీ ఇంకా ఈ మంత్కి అయితే ఇండియన్ హిస్టరీ అనండి, ఎందుకంటే నా హెల్త్ చాలా ముఖ్యం నాకు. నేను బాగుంటేనే కదా ఏదైనా.
కేవలం గ్రూప్ 2 మాత్రమే ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే సిస్టర్స్ అందరికీ నేను గట్టిగానే చెప్తానండి, గ్రూప్ 1కి రండి. అండ్ మనకేంటిదంటే ఏపీపీఎస్సీ వాళ్ళలాగా నెగిటివ్ మార్క్స్ లేవండి, అదొకటి అడ్వాంటేజ్ మనకి. సో ముందుకు రండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు మెయిల్ చేయండి, నేను మీకు చెప్తా ఉంటాను. కానీ ఇట్లాంటి ఎగ్జామ్స్కి వచ్చినప్పుడు నేను కొన్ని చెప్తానండి. స్పూన్ ఫీడింగ్ అనేటువంటిది ఎక్కడ ఉండదు, ఇంకా మనది మనమే చూసుకోవాలి. మీ అందరికీ కూడా తెలుసు. ప్రతిరోజు టార్గెట్స్ ఇవ్వాలి అని అంటే నాకు కుదరదండి. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి టార్గెట్స్ ఇవ్వాలి అని అంటే ఒకవేళ మేబీ అఫీషియల్గా నాకు నిన్న ఒకరు అన్నారు, అక్క మీకు మొత్తానికి ఇంకా రాదా గ్రూప్ 1 అని అంటే చెప్పలేము. ఇది ఎట్లా అంటే మన మార్క్స్కి రాదు అని అనుకుంటాం, కానీ నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే నేను అన్ని ఇంకా యూట్యూబ్ ఛానల్స్ అన్ని ఇవే రీసెర్చ్లు, అసలు మన మార్కులకి ఏదైనా సర్వీస్ వస్తుందని. కానీ ఏపీపీఎస్సీ వాళ్ళ గ్రూప్ 1 వాళ్ళ అవన్నీ నేను వాళ్ళ పీడిఎఫ్ వాళ్ళ ర్యాంక్స్ అవి చూసినప్పుడు ఎక్కడి వరకు కట్ అయింది అంటే వాళ్ళకు హండ్రెడ్స్లో ఉండే, మరి ఇంత పెద్ద నోటిఫికేషన్ ఎక్కడ ఇవ్వలేదు కదా ఎప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో. సో వాళ్ళకున్న 100 పోస్ట్లో టాప్ పోస్ట్ ఎక్కడుంది, ఇంటర్వ్యూకి పిలిచిన వాళ్ళ మార్క్స్ ఎక్కడ ఉన్నాయి, అంటే స్టార్టింగ్ మాక్సిమం మినిమం మార్క్స్ ఎక్కడ రేంజ్ ఉన్నాయి అని చెప్పేసి చూశాను. అండ్ అవి ఉన్నాయండి, లిస్ట్ ఉంది, వాళ్ళు ఆర్టీఐ ద్వారా తెచ్చుకున్నారంట. నేను చూసాను కట్ ఆఫ్స్ కూడా ఎక్కడి వరకు ఉన్నాయి. వాళ్ళకు ఒక పేపర్ తగ్గినట్టుంది, అండ్ ఇంటర్వ్యూ కూడా ఉంది కదా వాళ్ళకి. సో వాళ్ళ మార్క్స్కి మన మార్క్స్కి అట్లా జస్ట్ నేను అట్లా క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేబీ నా మార్క్స్ కూడా ఛాన్స్ ఉంటుంది. అంటే దానికి దీనికి కంపారిజన్ లేదు. ఇన్ కేస్ నాకు ఒకవేళ రాకపోయినా కూడా మా ఇంట్లో వాళ్ళైతే నెక్స్ట్ నోటిఫికేషన్కి వద్దు అని అంటున్నారు, కానీ ఏమో చెప్పలేము. అంటే దాన్ని ఏమంటారా, ఉక్రోషము, ఖచ్చితంగా నెక్స్ట్ టైం నేను నిరూపించుకోవాలి అని ఒక థింగ్ ఉంటుంది కదా. మనం ఎంత వద్దనుకున్నా మా ఇంట్లో పురుగు తిరుగుతూ ఉంటుంది. ఇంతగానం చదివి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ లాస్ట్కి గివప్ ఇస్తావా అని ఒక పురుగు తిరుగుతూ ఉంటుంది. మేబీ ఆ టైంలో కనుక నాకు మళ్ళీ నెక్స్ట్ ఇవ్వాలి అని అనిపిస్తే ఖచ్చితంగా చెప్తాను నేను మీకు. కాకపోతే నెక్స్ట్ టైం ఇచ్చేటప్పుడు మాత్రం ఇంకా చాలా గట్టిగానే ఇస్తాను. అప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైం ఒకవేళ అది కూడా నేను డిసైడ్ అయ్యానండి, ఒకవేళ ఇవ్వాలి అని అనుకుంటే ర్యాంక్స్ అంటే ఎంత పోస్టులు ఉన్నాయి, అన్ని పోస్టులు ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ చూసి నేను అప్పుడు ప్రిపేర్ అవుతాను. యాక్చువల్లీ నాతోటి వీళ్ళ ఫ్రెండ్స్ కూడా వీళ్ళు కూడా సజెస్ట్ చేశారు, నెక్స్ట్ టైం కనుక ఇవ్వాలని అనుకుంటే మేము మీకు హెల్ప్ చేస్తాం, ఏ రకంగా హెల్ప్ కావాలన్నా అని చెప్పేసి అన్నారు. నిజంగా బ్లెస్డ్ అండి, నాకు యూట్యూబ్ ద్వారా చాలా మంచి మంచి పీపుల్ని అయితే నేను అంటే పరిచయాలు అయితే ఏర్పడ్డాయి. అండ్ నాకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఇట్లాంటిదైనా తెలిసినా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. అండ్ నిన్న చాలామంది అక్క మీ రీకౌంటింగ్ వీడియోని మేము ఇప్పుడు చూసాము అంటే మేము చాలామంది అంటే ఒక నలుగురు అయితే మెయిల్ చేశారండి, మేము రీకౌంటింగ్ పెట్టామక్క, అయ్యో యూజ్ లేదని తెలిస్తే మేము పెట్టేవాళ్ళం కాదు, కానీ పెట్టాము, ఎందుకో మీ వీడియోని మేము ఇప్పుడు చూస్తున్నాము అంటే రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డేనే వాళ్ళు పెట్టేశారంట రీకౌంటింగ్కి. అంటే వేస్ట్ అని చెప్పేసి మాకు ఎవరు చెప్పలేదు అక్క అని అంటే నేను వేస్ట్ అని అనలేదండి, అంటే మేబీ కలవచ్చు కలవకపోవచ్చు, కానీ అంత ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు అని అంటున్నాను. ఎందుకంటే 3 సార్లు వాళ్ళు కూడా చెప్పారు కదా, 2-3 సార్లు వెరిఫై చేస్తాము అని చెప్పేసి. సో 2-3 సార్లు వెరిఫై చేసినప్పుడు సరే ఫస్ట్ టైం ఏదైనా మిస్టేక్ నెంబర్ కౌంటింగ్లో ఏమైనా మిస్టేక్ అయినా సెకండ్ టైం చేసే వాళ్ళైనా కరెక్ట్ చేస్తారు కదా. మళ్ళీ అప్లోడ్ చేసేటప్పుడు కూడా 1కి 2 సార్లు వాళ్ళు వెరిఫై చేసి చేస్తారు. అంత ఈజీగా ఒకటేసారి చెక్ చేసి ఒకటేసారి కౌంట్ చేసి అయితే వెయ్యరు కదా వాళ్ళు.
ఒకవేళ నేనైతే ముందు ఏం ఇంటిమేషన్ ఇవ్వనండి. ఒకవేళ నెక్స్ట్ ఏమైనా చెప్పాలనుకున్నా కూడా జస్ట్ లైన్స్ చదువుకుంటూ వెళ్ళినా కూడా ఒకవేళ నాకు కొంచెం హెల్త్ సెట్ అయ్యి కొంచెం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ తగ్గితే అంటే వీడియోస్ అన్నీ నేను క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేసి అప్పుడు నేను మీకు చెప్తాను. మళ్ళీ సడన్గా మళ్ళీ 2-3 వీడియోసే చేసి మళ్ళీ మధ్యలో ఆపేస్తే బాగోదు. ఈ మార్చ్ మంత్ మాత్రం నేను ఇట్లనే ఉందాం అనుకుంటున్నా. అండ్ GRL అనేటువంటిది మార్చ్ ఎండింగ్లో వస్తుంది. సో ఈ టైం వరకు ఎక్కువ ఏం ఆలోచించకండి, మీకున్న కొంచెం టైంలో. అండ్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ 450, 460 అబోవ్ వచ్చిన వాళ్ళందరికీ పక్కా, అంటే నా దృష్టిలో 420 ప్లస్ వచ్చిన వాళ్ళందరికీ సర్వీస్ వస్తుందని నా ఒపీనియన్. కొంచెం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఈ టైం మనకి ఎప్పుడు తెలియదు. ఇన్ కేస్ ర్యాంక్ సర్వీస్ వచ్చిన తర్వాత ఫ్యామిలీని వదిలి వెళ్ళాల్సి వచ్చినప్పుడు చాలా బాధ అవుతుంది. కంప్లీట్గా ఇంకా సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. మన ర్యాంక్కి, సారీ మన మార్క్స్కి ఏ ర్యాంక్ వస్తుంది, ఏ పోస్ట్ వస్తుంది, ఏ సర్వీస్ వస్తుంది, ఇవన్నీ పక్కకు పెట్టేసి కొంచెం ఈ టైం పీరియడ్ని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఓకే, సో ఇది చెప్పాలనుకున్నాను. సో అదే ఫైనల్లీ నేను ఏం చెప్పాలనుకున్నానంటే ఇంకా group1 మాకు వస్తుందా రాదా అని అనుకునే వాళ్ళకి, అంటే ముఖ్యంగా లేడీస్ హౌస్ వైఫ్స్ చాలామంది స్టార్ట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళందరికీ ఇదే పెద్ద మోటివేషన్. ఎందుకంటే టాప్ 100లోనే 41 ఉన్నారు, 500లో 200 ప్లస్ అంటే అది అసలు అంత ఆషమాషి కాదు. మెయిన్స్కి అదే నేను చెప్పాను కదా, డిస్క్రిప్టివ్ రాయాలనుకునే వాళ్ళలో లేడీస్ ఎక్కువ మంది ఉంటారు. సో నిజంగా I'm so happy. So ఆ టాప్లో ఉన్న వాళ్ళకి కూడా నేనైతే కంగ్రాచులేషన్స్ అనే చెప్తాను. అసలు అదే పెద్ద అచీవ్మెంట్, అక్కడ దాకా వెళ్ళడమే పెద్ద అచీవ్మెంట్. సో అందులో మీరు ఉంటారా అని అడగొద్దు, చెప్పలేము, ఏమీ చెప్పలేము. టాప్ 100లో ఉంటామా లేదా అని చెప్పలేము, కానీ ఏమో చెప్పలేము. టాప్ 500లో కూడా ఉంటామో లేదో తెలియదు. టాప్ 500లో ఉన్నప్పటికీ కూడా 1:2లో ఉండాలి, అండ్ అంటే టాప్ ఫైనల్ లిస్ట్లో కూడా ఉండాలి కదా. సో నేను ఎక్కువ ఏమో ఆలోచించట్లేనండి. కంప్లీట్గా group1 process నుంచి ఎగ్జిట్ అయ్యానని కూడా చెప్పలేను, ఎందుకంటే ఇది జోనల్ వైజ్ పోస్టులు, ఏమి చెప్పలేం మన జోన్లో ఎంతమంది ఉన్నారు అంటే వచ్చిన వాళ్ళందరికీ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 ఇవన్నీ ఒకసారి డివైడ్ చేయాలి. ఆ మల్టీ జోన్ 1లో లేడీస్ ఎంతమంది ఉన్నారు, అంటే మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవన్నీ పక్కకు పెట్టాలి. సో మల్టీ జోన్ 1లో లేడీస్కి మొత్తం 200 ఉన్నాయి. సో మల్టీ జోన్లో ఎన్ని ఉన్నాయి ఇవన్నీ చూడాలి కదా. ఇవన్నీ చూడకుండా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేము, అట్లనే రాదు అని కూడా మనం నెగిటివ్గా ఆలోచించడానికి వీల్లేదనమాట. యాక్చువల్లీ నిన్న నా ఫ్రెండ్తో డిస్కషన్ జరిగినప్పుడు ఇదే అయిందనమాట. అంటే బాధపడద్దు, ఎందుకంటే మనం ఇప్పటికీ అఫీషియల్గా ఎగ్జిట్ అయితే కాలేదు, జస్ట్ ఇది జస్ట్ లాగిన్ మార్క్సే. GRL వచ్చే వరకు అట్లీస్ట్ GRL వస్తే తెలుస్తుంది. 1:2 దాకా కూడా అంటే మరి ఇస్తే 1:2 ఇస్తారో GRL ఇస్తారో ఏమి ఇస్తారో తెలియదు, కానీ తెలిసిపోతుంది అప్పటికి. సో అప్పుడు ఇంకా అప్పుడు డిసిషన్ అనేటువంటి తీసుకోవాలి, అఫీషియల్గా ఎగ్జిట్ అయ్యామా group1 నుంచి లేదనేది అప్పుడు. సో ఎనీహౌ అండి, నేనైతే అసలు అంటే ఉమెన్ అంటే నేను కోచింగ్ తీసుకోకుండా అసలు అంటే కోచింగ్ తీసుకోకుండా అంటే నేను రికార్డ్ క్లాసెస్ మాత్రమే విన్నాను, అది కూడా 2022లో.
అండ్ ఏ టెస్ట్ సిరీస్లో ఏ ఏ క్వశ్చన్ నేను ప్రాక్టీస్ చేయలేదు. జస్ట్ నా దగ్గర ఉన్న కంటెంట్ని నేను రివైజ్ చేసుకొని వెళ్ళిపోయాను. అండ్ డైరెక్ట్గా అక్కడే రాశాను నేను. ఫుల్ లెంత్ పేపర్ ఎక్కడ రాయలేదు నేను ఇప్పటివరకు. సింగిల్గా క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశానేమో కానీ ఫుల్ లెంత్ పేపర్ ఎక్కడ రాయలేదు. సో ఒక అంటే ఇప్పటికైనా ఒక అవగాహన తెచ్చుకోండి. బయట ఇన్స్టిట్యూట్లో అంటే టెస్ట్ సిరీస్లు రాసి పగలు రాత్రి ఆన్సర్స్ రాస్తేనే, కష్టపడితేనే, ఇన్ని ఇన్ని గంటలు కష్టపడితేనే పాస్ అవుతాము నన్ను అపోహ నుంచి బయటికి రండి. నేను నా ఫ్రెండ్స్ మేము ఎగ్జాంపుల్, సరే నా మార్క్స్ అంటే తక్కువ వచ్చినాయి కావచ్చు, నా ఫ్రెండ్కి 462.5 వచ్చినాయి, నా ఇంకొక ఫ్రెండ్కి 430 ప్లస్. సో వీళ్ళిద్దరికి మంచిగానే మార్క్స్ వచ్చినాయి కదా. సో నాకు కూడా మంచిగానే మార్క్స్ వచ్చినాయి సార్ కదా. మీ ముగ్గురమే మీకు ఎవరైతే హౌస్ వైఫ్స్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ మేమే మోటివేషన్ లాగా అని నేను అనుకుంటాను. సో అండ్ నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. Please hope for the best. నేను కూడా ఎగ్జిట్ అయ్యాను అని చెప్పట్లేను, ఏమో ఛాన్సెస్ ఉండొచ్చేమో, ఉన్నా ఓకే, ఉండకపోయినా ఓకే, లేకపోతే మళ్ళీ రాస్తాను కుదిరితే మాత్రమే. మళ్ళీ రాస్తారా అక్క అని కూడా నన్ను అడగొద్దు, ఏమో ఈసారి మా హస్బెండ్ వద్దంటారు కావచ్చు. సో అయినా కూడా ఆ టైంలో కనుక నాకు రాయాలి, అప్లై చేయాలని అనిపిస్తే ఖచ్చితంగా అప్లై చేస్తాను. ఇంకా లేదు ఇంకా ఏం రాస్తాము మళ్ళీ అంటే నమ్మకం కుదరకపోతే మాత్రం వదిలేస్తాను. ఓకేనా? Thank you so much for watching this video. Video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనా? బాయ్.